షెడ్డుకొచ్చేసిన బండికి సౌండ్ ఎక్కువ అంటారు. హడావిడి మాత్రమే, వేగం ఉండదు. Tollywood డైరెక్టర్ల విషయంలో ఇప్పుడు వినిపిస్తున్న మాట ఇదే. డైలాగులతో ఊపేసిన వాళ్ళు ఒకరు, సుమోలు గాల్లో లేపి గూస్ బంప్స్ తెప్పించిన వాళ్ళు ఒకరు, బాక్సాఫీస్ను నవ్వులతో షేక్ చేసిన వాళ్ళు ఇంకొకరు, స్వర్గాన్ని అద్భుతాన్ని సినిమాల్లోకి డంప్ చేసిన డైరెక్టర్ మరొకరు. ఎవరి క్రియేటివిటీ వారిదే. వాళ్ళు చేయవేస్తే చాలు సినిమా హిట్ అన్నట్లు ఉండేది సీన్. కట్ చేస్తే ఆ డైరెక్టర్లంతా ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయారు. ఒక్క హిట్ కోసం నానా తంటాలు పడుతున్నారు. డబుల్ ఇస్మార్ట్ అంటూ పూరి జగన్నాథ్ పలకరించాడు. ఇది తీసింది జగనేనా అనే అనుమానం వచ్చేలా ఉంది మూవీ. పూరి డైలాగ్ రాస్తే రోమాలు నిక్కపొడుచుకుంటాయనే పేరు ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఆ మ్యాజిక్ లేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ పూరీనే లేడు ఇప్పుడు. ఒకప్పుడు ఇండస్ట్రీకి ట్రెండ్ ఏంటో పరిచయం చేసిన పూరి ఇప్పుడు రొట్ట రోతకొట్టుడు సినిమాలతో ఫేడ్ అవుట్ డైరెక్టర్గా మారిపోయాడు. బాహుబలి, కల్కీలు అంటూ డైరెక్టర్లు దూసుకుపోతుంటే పూరి మాత్రం రొటీన్ సబ్జెక్ట్తో ప్రేక్షకుడికి చిరాకు తెప్పిస్తున్నాడు. ఓటీటీలో అందరూ చూసేసింది ఇప్పుడు ఏదో అలా పెట్టి పని కానిచ్చేశాడు. పూరిలో మ్యాటర్ అయిపోయిందా అనే డౌట్ వస్తుంది సినిమాలు చూస్తుంటే. అప్పుడెప్పుడో ఏడేళ్ల కింద టెంపర్ అని హిట్ కొట్టాడు, అది తనది కాని కథతో. ఆ తర్వాత వచ్చిన సినిమాల్లో ఇస్మార్ట్ శంకర్ ఒక్కటే హిట్. లైగర్తో కోలుకోలేని ఫ్లాప్ అందుకున్న పూరి ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్తో చేతులెత్తేశాడు. ఇక పూరి రెస్ట్ తీసుకుంటే బెటరేమో అని ఫ్యాన్స్ అనుకుంటున్న పరిస్థితి. పూరి మాత్రమే కాదు, ఒకప్పుడు ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన డైరెక్టర్లంతా ఇప్పుడు ఒక్క హిట్, ఒకే ఒక్క హిట్ అంటూ పడుతున్న కష్టం అంత ఇంత కాదు పాపం. పూరి గురువు ఆర్జీవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తెలుగుడి సత్తా ఏంటో బాలీవుడ్ కు పరిచయం చేసి సర్కార్ సత్య అంటూ సెన్సేషన్ కు సెన్సేషన్ స్పెల్లింగ్ పరిచయం చేసిన ఆర్జీవి ఇప్పుడు బూతు సినిమాలు చేసుకుంటున్నాడు. రాత్ బూత్ అడవి అరటాకు అంటూ వర్మ పెట్టిన పెడుతున్న టార్చర్ అంతా ఇంత కాదు. రెస్ట్ తీసుకో బాస్, హింసించడం ఆపే అని ఫ్యాన్స్ కూడా అంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు మనోడి పరిస్థితి ఏంటో. ఇక మరో డైరెక్టర్ శ్రీను వైట్ల పరిస్థితి కూడా దాదాపు అంతే. ఒకప్పుడు కామెడీతో బాక్స్ ఆఫీసును నవ్వుల్లో ముంచేశాడు. అదే ఫార్ములా బేస్ చేసుకుని వరుసగా అలాంటి సినిమాలే చేశాడు. ఆ తర్వాత బొక్క బోర్లా పడ్డాడు. శ్రీను కెరీర్ కొన్నేళ్లుగా ఆశించిన విధంగా సాగడం లేదు. హిట్ల మీద హిట్లు వస్తున్నాయని కదా అని ఒకే తరహా సినిమాలు తీయడంతో జనాలు బోర్ ఫీల్ అయి వాటిని రిజెక్ట్ చేశారు. వరుస సినిమా ఫ్లాప్స్ రావడంతో సైలెంట్ అయిపోయాడు శ్రీను. ప్రస్తుతం గోపిచంద్ హీరోగా ఓ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఇక మాస్ కమర్షియల్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన వివి వినాయక్ గురించి తక్కువ మాట్లాడుకోవడమే బెటర్. కొన్నేళ్లుగా వినాయక్ సైలెంట్ అయిపోయాడు. ఒకప్పుడు స్టార్ హీరోలందరితో బ్లాక్ బస్టర్స్ తీసిన దర్శకుడు ఇంటెలిజెంట్ ఫ్లాప్ తర్వాత మరో చిత్రాన్ని తీయలేదు. ఈ ట్రెండ్ కు సెట్ కాను అని డిసైడ్ అయ్యారో ఎవరైనా చెప్పారో కానీ సినిమాలకు దూరంగా ఉంటూ ప్రేక్షకులను సేవ్ చేశాడు. ఇది వినాయక్లో మెచ్చుకోవాల్సిన విషయం. అటు డైరెక్టర్ శంకర్ కూడా ఈ మధ్య గాడి తప్పాడు. అర్థం లేని కథ, అర్థం చేసుకోలేని డైలాగులు, అర్థం చెప్పని సినిమా, ఇదేవో సగటు సినిమా అనుకుంటున్న సమయంలో భారీతనానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ యాడ్ చేసి హిట్లు కొట్టాడు శంకర్. జెంటిల్మెన్ నుంచి రోబో వరకు శంకర్ తీసిన ప్రతి మూవీ ఓ డైమండ్. రోబో తర్వాతే శంకర్లో పస తగ్గిందా అనే అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. అసలు ముట్టుకోను అనే రీమేక్లు తీయడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ శంకర్ స్థాయివైతే కాదు. ఈ మధ్య వచ్చిన ఇండియన్ టూ అయితే అసలు ఇది తీసింది శంకరేనా అనే డౌట్ తీసుకొచ్చింది. భారతీయుడు ముసలోడు పెట్టిన నస అంత ఇంత కాదు. ఇప్పుడు గేమ్ చేంజర్ అంటూ చెర్రీ ఫ్యాన్స్ ను భయపెడుతున్నాడు. ఇలా ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలిన డైరెక్టర్లు నెమ్మదిగా ఫేడౌట్ అవుతున్న పరిస్థితి. ఎలాంటి వాళ్ళు ఎలా అయిపోయారు అంటూ ఓవైపు కోప్పడుతూనే మరోవైపు జాలి పడుతున్నారు ఫ్యాన్స్ వీళ్లను చూసి.